హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా welcome to our channel ShrestaRajVlogs. Video చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. నన్ను ఇలాగే ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, తమ్నైల్లో చూసే ఉంటారు కదా, నాకు నా బాబుకి ఫస్ట్ పురిటి స్నానం అన్నమాట. అంటే డెలివరీ అయిన తర్వాత ఇద్దరికి నాకు ఈరోజే స్నానం చేయిస్తున్నారు. అంటే 11 డేస్కి చేస్తారు కొంతమంది, కొంతమంది 9 డేస్కి చేస్తారు. మాకేమో 15 డేస్కి చేస్తున్నారు. ఎందుకంటే మధ్యలో నా 11 డేస్ అప్పుడు అమావాస్య వచ్చింది. అందుకే అమావాస్య రోజు చేయొద్దు అని 15 డేస్కి అయితే చేపిస్తున్నారు స్నానం. ఈరోజు వ్లాగ్ మీరు చూస్తూ ఉండండి. ఇక్కడైతే మా అమ్మ నీళ్ళు కాగబెడుతుంది నాకు బాబుకి స్నానం చేయించడానికి. వేపాకు ఇంకా వాయిలాకు ఇట్లా ఆకులు వేస్తారు కదా, వంటికి దురద పెట్టకుండా ఈ ఆకులన్నీ వేస్తారంట. మా అమ్మ అయితే వేపాకు వాయిలాకు ఈ రెండు ఆకులు బాగా మరగబెట్టి మాకైతే స్నానం చేయించింది. ఇంకా ఫస్ట్ అయితే బాబుకు స్నానం చేయించడానికి బాడీ మసాజ్ అయితే చేసింది మా అమ్మ. బాబు బాడీ మసాజ్ అయిన తర్వాత ఇలా స్నానం చేయించింది. బాబుకైతే స్నానం చేయించేటప్పుడు బాడీ మసాజ్ చేయడానికి మేమైతే కోకోనట్ ఆయిలే వాడుతున్నాం, అంటే కొబ్బరి నూనెనే వాడుతున్నాం. ఇంకా స్నానం చేయించడానికి ఏమో Johnson's baby soap and Johnson's baby shampoo ఈ రెండే వాడతాను, ఎక్కువ ఏం వాడను ఇంకా. ఎందుకంటే ఇంతకుముందు మా పాపకు కూడా అదే యూజ్ చేసినాం. మా పాప చిన్నప్పటి నుంచి నెక్స్ట్ ఇప్పటి వరకు కూడా అదే వాడుతున్నాం. నెక్స్ట్ ఏమైనా మార్చాలంటే కూడా ఏం మార్చాలో అర్థమవుతలేదు. ఇంకా బాబుకు స్నానం అయిన తర్వాత సాంబ్రాణితో పొగ వేసాము. అంటే చిన్నపిల్లలకి వేస్తారు కదా, ఏ సీజన్లో అయినా చిన్న పిల్లలకి పుట్టిన పిల్లలకి పొగ వేస్తారు సాంబ్రాణి ఎల్లిపాయ పొట్టుతో. ఇంకా అది అయిన తర్వాత ఇంకా మా అమ్మ నాకు కూడా స్నానం చేయించింది. స్నానం చేయించాక బాబుకి చిన్న బొట్టు అయితే పెట్టాను, దిష్టి చుక్క. ఇంకా పెట్టి ఇంకా వాడు స్నానం చేయించినప్పుడే ఇంకా పడుకున్నాడు వాడు ఎమ్మటే. ఇంకా ఇక్కడ ఈవినింగ్ టైంలో మా చెల్లెళ్ళు అయితే వచ్చారు. ఇంకా వంట మా అత్తమ్మనే చేసింది, కానీ మా సిస్టర్స్ ఇద్దరు హెల్ప్ చేశారు. ఇంకా వంట ప్రిపేర్ చేస్తుంటే నేనైతే ఇంకా చిన్నగా షూట్ చేసిన ఏం చేస్తున్నారు అని. అంటే ఆ రోజు ఇంకా చికెన్ కర్రీ చేసిర్రు, నా కోసం అయితే కొంచెం మటన్ చేసిండ్రు. ఇంకా నెక్స్ట్ రైస్ కోసం మా అత్తమ్మ అంటే ఎన్ని సరిపోతాయి బియ్యం కొలువు అంటే ఇట్లా కొలుస్తున్నాను నేను, అంతే, నేనేం చేయలేదు. బియ్యం కొలిచి అక్కడ పెట్టేసిన.
అక్కడ పెట్టేసి నేను కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నా. ఇక్కడ రైస్ వచ్చేసి బగారా రైస్ చేసిర్రు, అందుకోసమే కొలత తీసుకుంటుంది మా అత్తమ్మ. అంటే ఎన్ని బియ్యం పోస్తే ఎంత వాటర్ పోయాలి అని కొలత తీసుకుంటారు కదా, దానికోసం అయితే కొలుస్తున్నాను బియ్యము. నాది వాయిస్ చిన్నగా వస్తుంది, ఏమనుకోకండి, ఎందుకంటే గట్టిగా మాట్లాడొద్దు కదా ఆఫ్టర్ C section తర్వాత, అందుకోసం అయితే చిన్నగా మాట్లాడాల్సి వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత మా అత్తమ్మ మా పాప కూడా స్నానం చేసిండ్రు. ఇంకా నేను మా అమ్మ అందరం మార్నింగే స్నానం చేసినాం. ఇంకా మా అత్తమ్మ స్నానం అయిన తర్వాత మా బాబుకైతే ఇంకా ఏమేమో తెస్తారు కదా పురుడు రోజు, అంటే పురుడు రోజే మొలతాడు కడతారు, ఇంకా కాళ్ళకు కడియాలు, దిష్టి పూసలు అట్లా చేస్తారు కదా, ఇంకా అవన్నీ పెడుతున్నారు. ఇంకా అవన్నీ ఎవరు తెచ్చారంటే మా అత్తమ్మ తీసుకొచ్చింది. నెక్స్ట్ ఇంకా మా చిన్నమ్మ కూడా తీసుకొచ్చింది, అంటే మా అమ్మ మా నాన్న కూడా తీసుకొచ్చారు. అందుకే ఇంకా అవన్నీ పెడుతున్నారు. ఇక్కడ మా వాడికి అవన్నీ పెట్టిన తర్వాత వానికి డ్రెస్ వేసి వాడిని ముస్తాబు చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు అంటే నేను కట్టుకున్న శారీ కూడా మా అత్తమ్మనే తీసుకొచ్చింది, అంటే తెస్తారంట కదా అట్లా నాకు మా బాబుకి. ఇంకా మా అత్తమ్మ తీసుకొచ్చిన శారీ కట్టుకున్న తర్వాత నెక్స్ట్ అక్కడ పురుడు రోజు ఎల్లిపాయ పొట్టుతో దండ చేస్తారు. అది ఎందుకు వేస్తారో ఎందుకు చేస్తారో నాకైతే రీజన్ తెలియదు, కాకపోతే వాళ్ళు కట్టి వేసిండ్రు, నేను వేసుకున్నాను. ఇంకా ఇక్కడేమో మా చెల్లెలు అందరి కాళ్ళకు పసుపు పెడుతుంది, ఇక్కడ మా అమ్మకు పెడుతుంది. మా అమ్మకు పెట్టిన తర్వాత మేమందరం కూడా కాళ్ళకి పసుపు పెట్టుకున్నాము, నాకు కూడా పెట్టింది. ఆ ఎల్లిపాయ పొట్టు దండ నాకు మెడలో వేసిన తర్వాత బాబుకి కూడా చిన్నగా చేతికి కడతారంట. అక్కడ మా చిన్న మా బాబు చేతికి కూడా చిన్నగా కట్టింది. కట్టిన తర్వాత ఇక్కడ ఇంకా పురుడుకి ఏం చేయాలో అది చేస్తున్నారు మా అమ్మ మా అత్తమ్మ. అక్కడ చూడండి ఒక చిన్న బిందె, అంటే అది చెమ్ము కొంచెం పెద్దగా ఉంది. ఇంకా దానికైతే కొన్ని పువ్వులు కట్టిస్తున్నారు. ఇంకా ఆ పువ్వులు అయితే నాతోనే కట్టించిర్రు. కట్టిన తర్వాత ఇంకా మా అమ్మ చెప్పినట్లు చేస్తున్నా నేను. ఇంకా ఆ రోజైతే ఏమేమో చేసిర్రు, నాకేం అర్థం కాలేదు, వాళ్ళు చెప్పినట్టు నేను చేశాను అంతే. ఇంకా అక్కడేమో దీపం వెలిగించమన్నారు. ఆ దీపం వెలిగించిన తర్వాత అది పట్టుకొని ట్యాప్ దగ్గరికి వెళ్ళాలి, అంటే నల్ల వాటర్ వచ్చేది ఉంటుంది కదా, అది ఎక్కడుంటే అక్కడికి తీసుకెళ్తారు. ఇంకా ఆ ట్యాప్ అయితే మా ఇంటి ముందరనే ఉంది, ఇంకా అక్కడికైతే తీసుకెళ్ళారు. ఇంకా మా అమ్మ దీపం పట్టుకున్నది, మేము వెనకాలే వస్తున్నాము. ఇంకా మా నాన్ననేమో హడావిడి చేస్తున్నాడు, అంటే టైం అయిపోతుంది, చీకటి అవుతుంది, చీకటి కాకముందే కంప్లీట్ కావాలి కార్యక్రమం అని అరుస్తున్నాడు వెనకాల. అప్పటికే ఇంకా 5, 5:30 అవుతుంది టైము. ఇంకా కాసేపు అయితే చీకటి అవుతుంది కదా, తొందరగా అయిపోవాలి, అయిపోగొట్టుకోవాలి అని అంటున్నాడు. ఇంకా మా బాబు చూడండి ఎంత క్యూట్గా ఎంత చిన్నగా ఉన్నాడు వాడు.
ఇంకా వానైతే ఎత్తుకొని ఇంకా బయటకైతే వచ్చాను. ఇంకా అక్కడ నల్ల దగ్గర ఇంకేమేమో చేయించారు. అంటే నవధాన్యాలు అంటారు కదా, 9 రకాల ధాన్యాలతో అక్కడ ఏమో చేయించారు. ఇంకా అదైతే చేశాను. చేసిన తర్వాత ఈ పురుడు అనే కార్యక్రమాన్ని ఒక్కొక్క సైడ్ ఒక్కోలాగా చేస్తారు. అంటే తెలంగాణలో ఒకలాగా, ఆంధ్ర సైడ్ ఒకలాగా, ఒక్కొక్క డిస్టిక్లో కూడా ఒక్కోలాగా చేస్తారు. మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు. అంటే మా పాప అప్పుడు కూడా చేస్తారు, కానీ అప్పుడు ఏం చేస్తారో నాకు పెద్దగా అంత గుర్తే లేదు. ఇప్పుడు కొంచెం వెరైటీగా చేసినట్లు అనిపించింది మా అమ్మ. అందుకే చూస్తున్నాను ఏం చేస్తుందా అని. ఇంకా అక్కడ ట్యాప్ దగ్గర ఆ చెంబులో నీళ్ళు పట్టుకొని అక్కడ నవధాన్యాలు ఉంటాయి కదా, ఆ నవధాన్యాలను ఒక 5 బద్దెలుగా వేయమన్నది. అక్కడ పోసేసిన. మా వాడైతే ఏడుస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి మేమంతా ఈ పనిలో ఉంటే మా పాప అయితే నా కాళ్ళకు పసుపు పెట్టలేదు, నా మొహానికి గంధం పెట్టలేదు అని ఒకటే ఏడుస్తుంది. ఇంకా మా అమ్మ చెప్తుంది పెట్టుకోపో, ఆడ తాతయ్య ఉన్నాడు పెట్టించుకోపో అని చెప్తుంది మా అమ్మ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నా కోసం అయితే కింద కూర్చోవద్దు కదా నేను, ఇంకా మా చెల్లెలు అయితే స్టూల్ తెస్తుంది. ఇంకా స్టూల్ మీద కూర్చొని ఇంకా నవధాన్యాలను అయితే మా అమ్మ చెప్పినట్లు ఐదు బొడ్డలకి అయితే పోసాను. అక్కడ దీపం పెట్టేసి ఇంకా వాళ్ళు చెప్పినట్లు చేస్తున్నాను. అక్కడ చూడండి వెనకాల మా చిన్నమ్మ మా పాపకి గంధం పెడుతుంది. గంధం పెట్టలేదని ఒకటే ఏడుపు. అంటే పెట్టినప్పుడు లేకుండే మా పాప బయట ఉండుండే. ఇంకా మేమందరం పెట్టుకొని బయటకు వస్తుంటే నాకు పెట్టలేదని ఏడుస్తుంది. అందుకోసం అయితే మా చిన్నమ్మ పెట్టింది. ఇంక ఇక్కడ స్టూల్ వేసుకొని ఇంకా వాళ్ళు చెప్పినట్లు ఇంకా అవన్నీ పోస్తాను. నవధాన్యాలు అంటే జొన్నలు, తయ్యలు, వడ్లు, ఇంకా కొన్ని ఉంటాయి కదా, కొన్ని కొన్ని ఏంటివేంటివో కలిపారు. నేను అంత పెద్ద చూడలేదు. అవన్నీ అయితే అక్కడ పోసాను. ఇంకా పోసిన తర్వాత మొక్కమన్నది మా అమ్మ. ఇంకా మొక్కి ఇంకా బాబుని ఎత్తుకొని అయితే ఇంకా ఇంట్లోకి వచ్చేసిన. ఇంట్లోకి వచ్చేటప్పుడు కూడా ఊరికే రావద్దంట. అక్కడ చెంబులో నీళ్ళు పట్టింది కదా, ఆ నీళ్ళు తలపైన పెట్టుకొని ఇంకా నవధాన్యాలను ఇట్లా దారలాగా పోసుకుంటూ ఇంట్లోకి వెళ్ళాలంట. ఆ విధంగా అయితే చేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళాను. ఇక్కడ మా వాడిని మా చెల్లికి ఇచ్చాను ఎత్తుకోమని. మా చెల్లి అయితే ఎత్తుకుంటుంది. ఇక్కడ చూడండి వాడు ఎంత చిన్నగా ఉన్నాడు. వాడిని ఎత్తుకోవాలంటే కొంచెం భయం వేస్తుంది, అంత చిన్నగా ఉన్నాడు కదా ఎక్కడ జారిపోతాడు అని. మా చెల్లెలేమో ఈజీగా క్యారీ చేస్తుంది వాడిని. ఇక్కడ చూడండి వాళ్ళ తిప్పలు, మా పాపకు పసుపు పెట్టలేదని ఇంకా చివరికి మా నాన్నతో పెట్టించుకుంటుంది. అంటే ఆ పనిలో ఉన్నారు కదా అందరూ, ఎవరు పెట్టలేదు దానికి. ఇంకా మా నాన్న ఒక్కడు ఖాళీగా ఉంటే నువ్వు పెట్టు తాతయ్య అని మా నాన్న దగ్గరికి వెళ్తే మా నాన్న పెట్టిండు. ఇక్కడ చూడండి ఇంకా ఆ చెంబు అయితే నెత్తిన పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళాలంట నవధాన్యాలు పోసుకుంటూ. ఇంకా అయితే ఇంతటితో కార్యక్రమం అయిపోయింది పురుడు. ఇంకా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా అయిపోయినట్లే. ఇంకా అక్కడ కట్నం పెట్టాలంట, ఎవరంటే మా అత్తమ్మ వాళ్ళు పెట్టాలంట. పెట్టేసిర్రు. పెట్టేసిన తర్వాత ఇక్కడ వీళ్ళు చూడండి ఇంకా ఫొటోస్ దిగుతారు.
మా చిన్న చెల్లికి, మా పాపకైతే ఇంకా ఫోను రెడీ అయ్యి ఉంటే చాలు, ఇంకా ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఇంకా మా పాప అయితే ఫొటోస్ తీసింది రెండు మూడు. ఇంకా అయిపోయింది. ఇంకా చెంబు తెచ్చి ఇంట్లో పెడితే ఇంకా అయిపోయినట్లే.
ఇంకా ఇప్పటికే టైం వచ్చేసి 6:37 అయింది అప్పటికే. ఇంకా ఆకలిస్తుంది నాకు బాగా. డెలివరీ తర్వాత 15 డేస్ వరకు నేనైతే నాన్ వెజ్ తినలేదు. అంటే పురుడు రోజు పెడతారంట కదా మటన్తో కొంచెము. ఇంకా ఆ రోజు కోసం డెలివరీ నుంచి పురుడు కోసం వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే మటన్ చికెన్ తినొచ్చు కదా అని. ఆ రోజైతే నా కోసం మటన్ కీమా తీసుకొచ్చి వండిండ్రు. ఇంకా ఫైనల్గా అయితే మటన్తోనైతే తినేసాను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.